హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's recipe book. ముందుగా మీరు ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా మార్కెట్ స్టైల్లో ఫ్రూటీని ఎలా రెడీ చేసుకోవాలో చూపించేస్తాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. బయటికన్నా ఇంట్లోనే ఇంకా టేస్టీగా ఉంటుంది, నన్ను నమ్మండి. అంతేకాదు, ఈ మామిడి పండుకి ఓ తెగ వస్తువులు అవసరం లేదు, కేవలం మూడే మూడు ఉంటే చాలు. మరి ఇంకెందుకు ఆలస్యం, mango ఫ్రూటీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మూడు పండిన మామిడి పండును తీసుకొని చక్కగా వాష్ చేసేసుకొని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి మూడు తీసుకున్నాను, లేదంటే ఒకటి చాలు. ఇప్పుడు ఒక మామిడికాయని తీసుకొని దాన్ని కూడా పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, మామిడి పండు ముక్కలని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. పండ్లు ఆల్రెడీ తీయగా ఉంటాయి కాబట్టి ఒక కప్పు సరిపోతుంది, లేదు అంటే మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని విజిల్ పెట్టి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ విజిల్స్ వచ్చి విజిల్ అంతా చల్లారిన తర్వాత మూత తీసి చక్కగా ఒకసారి కలిపేసుకోండి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయో మామిడి పండ్లు. ఇది కొంచెం చల్లారిన తర్వాత బ్లెండర్తో చక్కగా ముక్కలు లేకుండా బ్లెండ్ చేసేసుకోవాలి. ఎక్కడ కూడా ఒక్క ముక్క కూడా ఉండకూడదు, అలా బ్లెండ్ చేసుకోవాలి. స్మూత్గా బ్లెండ్ చేసేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని పక్కకు పెట్టుకొని బౌల్ తీసుకొని దాంట్లో జల్లెడ పెట్టుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా అందులో వేసుకుంటూ వడగట్టుకోవాలి. జ్యూస్ అంతా తీసేసుకొని పిప్పి అంతా కూడా తీసి పడేసేయాలి. ఇప్పుడు ఇందులో చల్లటి నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇది చాలా ముఖ్యమైనది, చల్లటి నీళ్ళు మాత్రమే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా చక్కగా కలిపేసుకోండి. లాస్ట్లో mango ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. mango ఎసెన్స్ వేయడం వల్ల ఫ్రూటీకి మంచి టేస్ట్ వస్తుంది, అలాగే మార్కెట్ స్టైల్లో టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని వెంటనే తాగేయకుండా గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా mango ఫ్రూటీని ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలో చూసేశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. సమ్మర్ వచ్చింది అంటేనే మామిడి పండ్లు సీజన్ స్టార్ట్ అయిపోయినట్టే తెలుసు కదా. మామిడి పండ్లు అంటే అందరికీ ఎంత ఇష్టమో. అయితే ఈ మామిడి పండుతో ఎప్పుడు తినడమే కాకుండా ఇలాగ చల్ల చల్లగా మామిడి పండు లస్సీ కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్రీమీగా టేస్టీగా ఉండే ఈ mango lassi ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా చల్లటి మామిడి పండ్లను తీసుకొని పొట్టు తీసుకొని ఇలాగ చక్కగా చాప్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ని చక్కగా ఇలా పౌడర్గా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న mango ముక్కలని యాడ్ చేసుకొని మరొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది చక్కగా ఇలా స్మూత్ పేస్ట్ లాగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ కప్ వరకు చల్లటి మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వన్ కప్ వరకు పెరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీగా క్రీమీ క్రీమీగా mango lassi అయితే రెడీ అయిపోయింది. ఫైనలీ mango లస్సీని ఒక గ్లాస్లోకి ఇలా యాడ్ చేసేసుకొని పైనుంచి చక్కగా మామిడి పండు ముక్కలతో ఇలా గార్నిష్ చేసుకొని తాగితే సూపర్గా ఉంటుంది. ఈ సమ్మర్లో మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.